So hi guys, welcome back to another video. So మనం ఈ వీడియోలో ఏం మాట్లాడబోతున్నాం అంటే వూప్ అనే ఒక డివైస్ గురించి మాట్లాడబోతున్నాం. సో ఫస్ట్ అసలు వూప్ అంటే ఏంటో నేను చెప్తాను. బేసికలీ వూప్ ఎలా ఉంటుందంటే, సో ఇలా ఉంటుంది. బేసికలీ నా చేతికి కనిపిస్తుంది చూసారా. సో ఈ వూప్ నేను ఎక్కడ పర్చేస్ చేశానంటే బేసికలీ ఒక నేను ఒక ఈవెంట్లో నాగ చైతన్య వీడియో చూస్తున్నాను అనమాట. సో నాగ చైతన్య చేతికి బ్యాండ్ ఉంది. సో నేను కొంచెం జూమ్ చేసి అసలు ఏంటి బ్యాండ్ అని చెప్పేసి గూగుల్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేశాను. సో గూగుల్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఏమర్థమైందంటే ఇది ఒక ఫిట్నెస్ ట్రాకింగ్ బ్యాండ్, అలాగే హెల్త్ ట్రాక్ చేసే బ్యాండ్ అని అర్థమైంది. సో ఈ బ్యాండ్ గురించి నేను చాలా రివ్యూస్ చూద్దాం అని చెప్పేసి ఓపెన్ చేశాను, కానీ నాకు యూట్యూబ్లో ఒక్క రివ్యూ కూడా కనపడలేదు. అది నాకు అర్థం కాలేదు. జస్ట్ ఒకే ఒక రివ్యూ ఉంది, ఆ రివ్యూ మొత్తం చూశాను. దాని తర్వాత మనం వూప్ వెబ్సైట్లోకి వెళ్ళి వూప్ గురించి రీసెర్చ్ చేసి మొత్తం చేశాను. చేసిన తర్వాత నాకు ఎందుకో ఇది కొంచెం నాకు హెల్ప్ అయిద్దేమో అనిపిస్తుంది. సో అందుకనే నేనైతే పర్చేస్ చేస్తాను. నేనైతే వన్ డే బ్యాక్ పర్చేస్ చేశాను. నేనైతే అన్బాక్సింగ్ అంతా ఆల్రెడీ చేశాను. కానీ ఏమైందంటే నేను నేను ఆర్డర్ చేసిన తర్వాత మా ఫ్రెండ్స్ కూడా ఆర్డర్ చేశారు. సో వాళ్ళ వూప్ అనేది ఇప్పుడు డెలివరీకి వచ్చింది. సో అది తీసుకొని నేను బయటకు వచ్చాను. మనం ఈ వీడియోలో వూప్ ఎలా వర్క్ అయ్యిద్ది, వూప్ లోపల ఏముంటాయి మొత్తం మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో మొత్తం మీకు ఇంకా క్లారిటీగా రావాలంటే మీరు ఖచ్చితంగా లోపలికి వెళ్ళి ఓపెన్ చేసి చూడాలి. కానీ దీని లోపల బేసిక్ బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి, ఆ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనమైతే ఇప్పుడు డెలివరీ కోసం వెళ్దాం. సో మనకైతే ఇప్పుడే అమెజాన్ డెలివరీ వచ్చింది. సో మీరు చూడొచ్చు, మనకు ఒక ఒక కంటైనర్లో ఇచ్చేసి వెళ్ళిపోయారు. సో మనం ఏదో తీసుకొని లోపలికి అన్బాక్సింగ్ చేసి దీని లోపల ఎలా ఉంటాయో చూద్దాం. సో ఫస్ట్ అయితే నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను అనమాట. సో అమెజాన్లో ఆర్డర్ చేస్తే నీకు అడ్వాంటేజ్ ఏంటంటే వన్ డేలో డెలివరీ వచ్చింది. నాకు ప్రైమ్ మెంబర్షిప్ ఉంది కాబట్టి. సో మనకి ఇక్కడ రాస్తారు నీట్గా ప్రైమ్ మెంబర్షిప్ అని చెప్పేసి. నాకు కొంచెం ఫాస్ట్గా డెలివరీ అవ్వడం ఇష్టం కాబట్టి నేను అమెజాన్లో నుంచి ఆర్డర్ చేశాను. సో మనకైతే ఇలా బాక్స్లో ర్యాపింగ్ చేసి వచ్చింది. సో నువ్వు ర్యాప్ చేసిన తర్వాత లోపల ఏమైనా చూసి ప్రైజింగ్ గురించి మాట్లాడదాం ఫస్ట్. సో వీళ్ళైతే చాలా కొంచెం మనం కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఆర్డర్స్ కానీ ప్లేస్ చేసామంటే అంటే మోర్ దాన్ ఒక five hundred dollars three hundred dollars అలా చేస్తే వాళ్ళు ఒక కోడ్ పంపిస్తారనమాట. సో బేసికల్లీ ఆ కోడ్ వాళ్ళకి ఇస్తేనే మనకి డెలివరీ ఇస్తారు. సో నేను ఇందాక మా ఫ్రెండ్కి ఇచ్చాను అది. సో అందుకని మనకి డెలివరీ కింద పెట్టేశారు, మేము వచ్చేసామని చెప్పేసి. సో దాని తర్వాత బాక్స్ ఓపెన్ చేస్తే మొత్తం ఎంటీ బాక్స్ వేసి జస్ట్ ఇలా చిన్న బ్యాండ్లా ఉందన్నమాట. So band in the sense ఒక చిన్న డబ్బాలా ఇచ్చారు. సో ఇదన్నమాట మనకి ఊపు. సో ఇది ఈ చిన్న డబ్బాలోనే మనకి ఊపు అంతా ఉండిద్ది. మనం చూడొచ్చు, ఆల్రెడీ నా చేతికి ఒక ఊపు ఉంది, ఇది ఇంకో ఊపు. సో బేసికల్లీ ఊప్ ఫస్ట్ మనం ప్రైజింగ్ గురించి మాట్లాడదాం. సో ఊప్ అనేది ఎలా డిజైన్ చేశారంటే బేసికల్లీ యాపిల్ వాచ్లో కూడా ఇప్పుడు మన దగ్గర యాపిల్ వాచ్ కూడా ఉంది, రెండింటి గురించి కంపారిజన్ కూడా ఒక చిన్నగా మాట్లాడదాం. సో యాపిల్ వాచ్కి ఆల్టర్నేటివ్గా చేశారు అనమాట. కానీ యాపిల్ వాచ్లో మనకి అన్ని ఫీచర్స్ ఉండవు, జస్ట్ మనకి వర్కౌట్స్ గురించి అలాగే మన క్యాలరీస్ గురించి అవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు మనకి మీ స్క్రీన్లో కనిపిస్తుంది కదా. సో బేసికల్లీ సో ఇది మనకి క్యాలరీస్ ఎంతసేపు నిల్చున్నాం, ఎంతసేపు నడిచాం అంతా మనకి హెల్త్ గురించి మొత్తం యాపిల్లో కూడా ఉంటుంది. కానీ ఈ వూప్లో దానికన్నా మించి ఏముందనేసి మనం ఈ వీడియోలో మాట్లాడుతున్నాం. సో మనకైతే వూప్ వూప్ త్రీ టైప్స్ ఉంటుంది అనమాట. బేసికల్లీ ఇది వచ్చేసి వూప్ పీక్ ఒకటి, లైఫ్ ఒకటి, ఫస్ట్ బేసిక్ వర్షన్ ఒకటి. సో మనకి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. ఫస్ట్ బేసిక్ దాంట్లో ఏముంటుంది అంటే మనకి స్లీప్ అవన్నీ ఉంటుంది. నువ్వు కొంచెం మనీ ప్లేస్ చేస్తే నీకు స్ట్రెస్ మానిటర్, హెల్త్ మానిటర్ అన్నీ ఉంటాయి. సో లైఫ్ అనేది లాస్ట్ ఆప్షన్ అనమాట. సో లాస్ట్ ఆప్షన్ నీకు హార్ట్కి సంబంధించిన వాటిని కూడా వచ్చింది. సో ఇండియాలో ఎలా ఉందో తెలియదు, నేనైతే ఇందాక ఊరికే ఫ్లిప్కార్ట్లో చూశాను. ఫ్లిప్కార్ట్లో WHOOP four point ఓ ఉంది, కానీ ఇది WHOOP five point O. So four point O వచ్చేసి మనకి ట్వంటీ నైన్ థౌసండ్ రూపీస్ ఉంది. So it's kind of expensive. So దీన్ని ఎందుకు ఎంత ఎక్స్పెన్సివ్ మనం వీడియోలోకి వెళ్ళే మాట్లాడదాం. సో ఫస్ట్ అయితే మనం అన్బాక్స్ చేద్దాం. సో మనకి సేమ్ ఐఫోన్కి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. ఎక్కువ అన్బాక్సింగ్లు ఎక్కువ నచ్చవు నాకు చేయడం, కానీ ఈ ఊప్ ఎందుకో చేయాలనిపిస్తుంది. సో మనం ఇప్పుడు అంతా తీసేద్దాం. సో తీసేసి లోపల ఏమని చూద్దాం. మామూలుగా అయితే మనం ఏమన్నా పెడితే చాలా అట్టపెట్టె లాంటివి ఇస్తారు. ఇది చాలా సింపుల్గా ఉంటుందని నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆల్రెడీ నాది నిన్న ఓపెన్ చేశాను కదా. సో జస్ట్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకు ఒక పెద్ద ఒక ఫస్ట్ ఒక డబ్బా వచ్చింది, తర్వాత ఎంటీ పేపర్. ఫస్ట్ ఈ పేపర్ గురించి మాట్లాడదాం. సో ఈ పేపర్లో ఏమి ఇచ్చారంటే జస్ట్ ఆ ఊప్ డిజైన్స్, డిజైన్ ఎలా ఉంది, సో దాని తర్వాత ఇది ఛార్జింగ్, సో దాని గురించి కొంచెం మినిమల్ డీటెయిల్స్ ఇచ్చేసి లోపల ఒక బార్ కోడ్ ఇస్తారు. సో ఈ బార్ కోడ్ స్కాన్ చేసి నువ్వు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. నార్మల్గా యాప్ స్టోర్కి ఏం చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నుంచి స్కాన్ చేసుకుంటే బెటర్. సో ఇక్కడ అన్నీ ఉంటాయి అనమాట. ఇది ఏమేమి ట్రాక్ చేసేది, కనీసం ఒక సెవెంటీ టైప్స్ ఆఫ్ ఉంటుంది అనమాట. నువ్వు ఆల్రెడీ బయట గడ్డి కట్ చేస్తున్నా కానీ, బేసికల్లీ లాన్ క్లీన్ చేస్తున్నా కానీ అది అది కూడా ట్రాక్ చేసిద్ది అనమాట. సో అందుకని చాలామంది ఎక్కువ పర్చేస్ చేశారు. సో ఇది ఒక చీప్ క్వాలిటీ ఒక ప్లాస్టిక్ డబ్బా లాగా ఇచ్చారు, మనం చూడొచ్చు. ఇలా ఎరగొడితే ఇరిగిపోయింది. సో బేసికల్లీ ఇవన్నీ మేము ఎలాగో పడేస్తాం, సో అందుకే ఎరగొడుతున్నాం అనమాట. సో దాని లోపలికి వెళ్ళంగానే ఇలా ఉండిద్ది అనమాట బాక్స్. సో ఇదేమో ఛార్జింగ్. సో ఛార్జింగ్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇదేమో ఛార్జ్ చేయడానికి, సో ఇదేమో బ్యాండ్, ఇది ఛార్జర్. ఇంకంతే. ఇంక దీని లోపల ఎలాంటి మాన్యువల్ కానీ ఏమి ఇవ్వరు. కానీ మనం ఇలా ఓపెన్ చేస్తే బ్యాక్ సైడ్ ఒక చిన్న యూజర్ మాన్యువల్ లాంటిది ఉండిద్ది అనమాట. పెద్ద మాన్యువల్ లేదు కానీ జస్ట్ అసలు ఊప్ ఎలా వాడాలి, ఏమేమి ఉంటాయని చెప్పేసి. సో సో మనకి అంతా అనవసరం, ఎందుకంటే మనం చాలా ఊప్ వెబ్సైట్లోకి వెళ్తే డీటెయిల్గా ఉండిద్ది. సో దీని లోపల మనకు ఉండేది త్రీ ఏ త్రీ ఆబ్జెక్ట్స్. ఒకటేమో C to C C to C. So మనం దీన్ని సి టైప్తో ఛార్జింగ్ చేసుకోవచ్చు. సో మనకి ఐఫోన్ సి టైప్ ఉంటే సరిపోతుంది. సో దీంతో మనకి పెద్ద యూజ్ లేదు. సో అలాగే బ్యాండ్. సో ఇప్పుడు ఈ బ్యాండ్ కనిపిస్తుంది కదా, ఇది ఊప్ బ్యాండ్. సో నా చేతికి ఉంది కదా, సేమ్ అంతే. చాలా థిన్, మనం ఎలా ఓపెన్ చేయాలో కూడా చూపిస్తాను నేను. సో ఇదనమాట. మనకి కింద వచ్చేసి ఒక వెరీ థిన్ లేయర్ ఇచ్చారు. ఇంత థిన్ లేయర్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇప్పుడు నువ్వు చేతికి పెట్టుకున్నా కానీ నీకు అసలు అనిపించదు, అంటే ఎలా పెట్టుకున్నామా అని చెప్పేసి. సో దాని తర్వాత మెయిన్ బ్యాండ్ వచ్చేసి ఇదనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడే సెన్సార్స్ అన్నీ ఉంటాయి. సో దాన్ని మనం మనం ఇలా ఇలా పెట్టేసి ఇలా క్లోజ్ చేస్తాం. సో బేసికలీ చాలా సింపుల్ డివైస్ అనమాట. దాని తర్వాత ఇప్పుడు నీకు ఛార్జింగ్ కావాలనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊప్ ఫోర్ పాయింట్ జీరోలో ఏముందంటే నీకు అది only four days battery capacity ఉంటుంది. కానీ దీనికి మాత్రం నీకు fifteen to fourteen days capacity ఉంటుంది. వన్స్ నీకు ఛార్జింగ్ అయిపోతే ఇది వైర్లెస్ ఛార్జింగ్ అనమాట. ఇలా ఊప్లో నుంచి ఇలా పెట్టేసుకుంటే నీకు ఛార్జింగ్ ఎక్కేసిద్ది, కనిపిస్తుంది బ్లూ కలర్. సో ఛార్జింగ్ ఎక్కేసిద్ది అనమాట. నీకు ఛార్జింగ్ పెట్టుకుంటే అలా పెట్టుకోవచ్చు. సో మనం అయితే ఊప్ మొత్తాన్ని పక్కన పెట్టేస్తున్నాం, ఎందుకంటే ఇది లక్ష్మణ్ ఊప్ కాబట్టి. సో మనం ఇప్పుడు ఊప్ లోపల ఎలా ఉంటుంది అని చెప్పేసి మనం ఒక ఐప్యాడ్లో చూద్దాం. బేసికల్గా ఊప్ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఊప్ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే మనకి సో ఇలా ఉండిద్ది అనమాట యాప్ ఇంటర్ఫేస్. అసలు ఈ యాప్ ఇంటర్ఫేస్లో ఏముండిద్ది, ఎలా ఉండిద్ది అని మొత్తం మనం క్లియర్గా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఈ ఊప్ ఎవరు కొనాలనేది నేను మాట్లాడతాను. సో బేసికల్లీ ఇప్పుడు ఎవరన్నా ఇంట్లో కానీ కొంచెం ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ ఉంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిక్స్టీ సెవెంటీ, సో అలాంటి ఉన్న వాళ్ళకి మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ అలాంటివి రావడం చాలా కామన్ అనమాట. సో వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఏమేం మిస్టేక్స్ ఉన్నాయని ఎలా రికవర్ చేసుకోవాలి అనేది ఈ ఊప్ ఊప్ లోపల నీకు క్లియర్గా ఉండిద్ది. నేను కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను రీసెంట్గా బ్లడ్ టెస్ట్ చేసుకున్నప్పుడు నా బ్లడ్లో కొంచెం ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉందని చెప్పారు. సో అది నేను ఎలా అయినా తగ్గించుకోవాలని చెప్పేసి నేను కొంచెం హెల్త్ మీద ఎక్కువ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పి నేను పర్చేస్ చేశాను. సో ఇది ప్రైజింగ్ విషయానికి వస్తే ఈ డివైస్ ఒక్కటే నీకు థర్టీ థౌసండ్ రూపీస్ పడదు. బేసికలీ వాళ్ళు ఎలా చెప్తారంటే, బేసికల్లీ నీకు డివైస్ ఫ్రీ. సో బేసికలీ ఈ వూప్ మొత్తం నీకు ఫ్రీ, కాకపోతే వీళ్ళు సబ్స్క్రిప్షన్ బేస్లో నీకు ఛార్జ్ చేస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వూప్ డివైస్ పర్చేస్ చేశాను కదా, నాకు ట్వెల్వ్ మంత్స్ సబ్స్క్రిప్షన్ ఫ్రీగా ఇచ్చారు. ఫ్రీ ఇన్ సెన్స్ అంటే వీళ్ళు ఈ బ్యాండ్కి ఏం ఛార్జ్ చేయరు, జస్ట్ సబ్స్క్రిప్షన్ నీ దగ్గర నుంచి ఛార్జ్ చేస్తారు. సో ఈ సబ్స్క్రిప్షన్ మంత్కి ఒక థర్టీ డాలర్స్ అంత ఉంటుంది. ఓవరాల్ ట్వెల్వ్ మంత్స్కి అయితే త్రీ ట్వంటీ డాలర్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్కి నేను త్రీ ట్వంటీ డాలర్స్ పే చేస్తాను, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రెన్యువల్ అయితే అప్పుడు మళ్ళీ త్రీ ట్వంటీ డాలర్స్ పే చేయాలన్నమాట. సో మనకి స్టార్టింగ్లో మొత్తం కలిపి నాకు ఒక ఫోర్ హండ్రెడ్ అయింది, ఎందుకంటే ఇక్కడ ట్యాక్సెస్ కొంచెం ఎక్కువ కాబట్టి. సో ఇండియాలో కూడా అలాగే వర్క్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు కానీ మిడిల్లో నీకు ఒక ఫైవ్ మంత్స్ వాడిన తర్వాత నీకు బోర్ కొట్టి సబ్స్క్రిప్షన్ క్యాన్సిల్ చేసావు అంటే ఖచ్చితంగా నీకు సబ్స్క్రిప్షన్ ఫుల్ అమౌంట్ పే చేయాలి, ఇయర్కి మొత్తం ఉన్న త్రీ ఎయిటీన్ డాలర్స్. సో ఇండియాలో అయితే ట్వంటీ సిక్స్, నాకు ఎగ్జాక్ట్ ఇండియాలో ఎంత సబ్స్క్రిప్షన్ ఉందని ఎప్పుడు చెక్ చేయలేదు. సో చెక్ చేయకపోయినా చెక్ చేయండి. సో వాడచ్చు మాకు ఫోర్ ఫైవ్, నేను నా ప్లాన్ అయితే జస్ట్ ఒక వన్ ఇయర్ వాడదామని. నాకు వన్ ఇయర్లో మంచిగా మన బాడీ గురించి మొత్తం డీటెయిల్స్ తెలిసి ఎలా చేయాలి, రికవరీ ఎలా ఉంది అంతా సెట్ అయితే మాత్రం అప్పుడు తీసేస్తాను, లేకపోతే ఇంకా కంటిన్యూ చేస్తాను. సో ఇప్పుడు ఇది ఎలా పనిచేసేది మనకి యాప్ ఇంటర్ఫేస్ అయితే ఎలా ఉండిద్ది అనమాట. సో బేసికలీ నేను ఐప్యాడ్లో ఈ ఫోన్ యాప్ వేసాను అనమాట, అందుకే కొంచెం స్క్రీన్లో చిన్నగా కనిపిస్తుంది. సో మనకి ఫస్ట్ ఓపెన్ చేయగానే ఇక్కడ స్లీప్ ఉంది. సో నేను వన్ డే నుంచే వాడుతున్నాను. సో వన్ డే డీటెయిల్స్ ఉంటుంది లోపల. So sleep ninety percent, ninety one percent అంటే నేను ninety one percentage hundred percent sleep ninety one percentage నిద్రపోయాను. సో దాని గురించి డీటెయిల్గా ఉంటుంది. దీని లోపల మనకి ఎంత అవర్స్ నీడెడ్, ఎన్ని అవర్స్ ఉన్నామని కూడా చెప్పింది. అలా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రతి హ్యూమన్ బాడీకి ఎయిట్ అవర్స్ ఉంటుంది. నువ్వు వర్క్ చేసే దాన్ని బట్టి, నీ ట్రాక్ చేసిన దాన్ని బట్టి నీకు రికమెండెడ్ అవర్స్ని ఇచ్చింది అనమాట. సో నేను మొత్తం సక్సెస్ఫుల్గా నిద్రపోయానని అర్థం అనమాట. సో ఇక్కడ నీట్గా చూడొచ్చు, నేను నేను నైట్ వన్ ఫిఫ్టీ టూ ఏఎంకి అనుకున్నాను, మార్నింగ్ లెవెన్ థర్టీ ఫైవ్ ఏఎంకి లేచాను. సో నీకు ప్రాపర్ ఉండిద్ది. నీకు ఎక్కడన్నా స్పైక్ ఉంటే ఇలా చూపించిద్ది అనమాట, నీ హార్ట్ బిగ్ స్పైక్ అంతా. సో నీకు ఇంకా ఫుల్ నీకు స్లీప్ గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి. So next recovery. So recovery ఏంటంటే నీ బాడీ ఎలా రికవర్ అవుతుంది జిమ్ చేసిన తర్వాత వాటి ఇక్కడ పర్ఫార్మెన్స్ ఉంటుంది. నాది యాక్చువల్లీ పూర్ ఉంది. సో నీకు ఇలాంటి ఏమన్నా ఉన్నా కానీ ఇక్కడ మన కింద కోచ్ ఉంటాడు, ఆన్లైన్ కోచ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎయిత్ లింక్ అయి ఉంటుంది.
నువ్వు అడగచ్చు, నాకు థర్టీ ఫోర్ ఉంది కదా హార్ట్ రేట్ వెరైటీ అన్ని. సో ఇది ఇది నీకు సజెస్ట్ చేసిద్ది, నీకు అది ఇంప్రూవ్ అవ్వాలి, మొత్తం నార్మల్ అవ్వాలి రికవరీ అంటే నువ్వు ఎక్కువ వాటర్ తాగాలి, దాని గురించి మొత్తం నీకు డీటెయిల్స్ అన్నీ ఇచ్చిద్ది అనమాట. సో మన హార్ట్ రేట్ గురించి అవన్నీ చాలా యూస్ఫుల్ అనమాట. మనం మామూలుగా యాపిల్ వాచ్లో ఇంత డీటెయిల్గా రాదు, అంటే నీకు రికవర్ అవ్వాలని ఎక్కడ చెప్పదు యాపిల్ వాచ్. అందుకనే యాపిల్ వాచ్ కానీ ఇది ఒక్క మెట్టు పైకి వెళ్ళింది అనమాట. సో నెక్స్ట్ స్ట్రెయిన్. సో మనం వర్కౌట్ చేస్తాం కదా, సో దాని తర్వాత ఆ స్ట్రెయిన్ అంతా ఇక్కడ ఉండిద్ది. నీకు ఇంకా నీకు దీని లోపల కనీసం ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ దాకా ఆప్షన్స్ ఉన్నాయంటే ఏంటంటే ఇప్పుడు నువ్వు జిమ్ చేసేటప్పుడు, రన్నింగ్ చేసేటప్పుడు, సైక్లింగ్ అప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క యాక్టివిటీ ఆన్ చేసుకోవాలి. సో నేను బేసికలీ ఇక్కడ మనకి స్ట్రెస్ మానిటర్ ఉంటుంది. మన స్ట్రెస్ మానిటర్ స్ట్రెస్ మానిటర్ చాలా ఇంపార్టెంట్. సో మన హార్ట్ ఎలా ఎంత స్ట్రెస్ తీసుకుంటుంది అనే దాని గురించి మొత్తం ఉండిద్ది. సో ఇది నా యాక్చువల్లీ నా ఊప్ అనేది నా ఫోన్కి లింక్ అయింది. సో దీని లోపల లాగిన్ లేదు. సో అందుకని ఇది ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్, ఈ చిన్న చిన్న క్యాలిక్యులేట్ చేసింది. అంటే ఎలా అంటే స్ట్రెస్ మానిటర్, హెల్త్ మానిటర్ వచ్చింది, కానీ ఇంకా నీకు హార్ట్ రేట్ అవన్నీ రావాలంటే ఖచ్చితంగా నేను ఆ ఫోన్లోనే చూడాలి. సో ఇది మా స్ట్రెస్ లెవెల్ మీడియం ఉందన్నమాట. ఎర్లీ మార్నింగ్ నేను లేచి చూసాను, నా స్ట్రెస్ లెవెల్ చాలా లో ఉందంటే మనం ఫ్రెష్గా నిద్రలో చూస్తాం కదా, సో మనం ఏమన్నా ఏమన్నా ఆలోచిస్తున్నా కొంచెం అలా ఉన్నా కానీ స్ట్రెస్ మానిటర్ ఎక్కువైపోయింది అన్నట్టు. సో ఇది చాలా ఇంపార్టెంట్, మనం చెక్ చేసుకోవచ్చు ఏ టైంలో స్ట్రెస్ ఎక్కువ ఉంది, ఏ టైంలో స్ట్రెస్ తక్కువ ఉంది. కానీ మీరు చూడొచ్చు, నేను నైట్ మేము అలా తిన్నానికి బయటికి వెళ్ళాను, సో స్ట్రెస్ అంతా ఎక్కువ ఉంది. దాని తర్వాత నైట్ అంతా స్ట్రెస్ లో ఉంది, దాని తర్వాత ఇప్పుడు మీడియంలో ఉంది స్ట్రెస్. సో దాని తర్వాత హెల్త్ మానిటర్, ఈ హెల్త్ మానిటర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ హెల్త్ మానిటర్ కోసం నేను కొన్నాను. సో మనం చూడొచ్చు heart calibration rate, blood oxygen level, R H M అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో ఇప్పుడు నువ్వు ఇప్పుడు నా ఫో ఊపు దీనికి కనెక్ట్ అవ్వలేదు కాబట్టి నా పాత డీటెయిల్స్ చూపిస్తుంది. సో ఇప్పుడు నాకు అప్ టు డేట్ డీటెయిల్స్ కావాలంటే నా ఫోన్లో కానీ చూసానంటే నీకు ఈ డీటెయిల్స్ అన్నీ వస్తాయి అనమాట. ఏంది నీ హెల్త్ మానిటర్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో ఇవన్నీ గ్రీన్లోనే ఉన్నాయి నాకైతే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు బాడీలో ఏదన్నా పా పాడైంది, ఫర్ ఎగ్జాంపుల్ నా హార్ట్లో ఏదన్నా కొంచెం స్లో కొట్టుకుంటున్నా కానీ ఇక్కడ నోటిఫికేషన్ వచ్చేసిద్ది. ఇది ఏంది గ్రీన్ కాడి నుంచి ఎల్లో అయిపోయింది, ఎల్లో అయిపోయి నీకు ఇలా ప్రాబ్లం ఉంది, దాన్ని రెక్టిఫై చేయాలంటే ఏం చేయాలని చెప్పేసి ఉండిద్ది అనమాట. సో ఇప్పుడంటే మనం యంగేజ్ ఉన్నాం కాబట్టి మన హార్ట్ బాగా పనిచేసేది. So once you get fifty sixty years అప్పుడు నీకు నీ హార్ట్ కొంచెం ప్రాబ్లం అయింది, నువ్వు ముందే చూసుకుంటే నీకు హార్ట్ అటాక్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా నువ్వు అన్నీ జాగ్రత్త పడవచ్చు అనమాట. బేసికల్లీ ఎవరికైనా ఎవరైనా ఎక్కువ రోజులు బతకాలి కొంచెం అనుకునే వాళ్ళు మాత్రం ఇది ఖచ్చితంగా పర్చేస్ ట్రై చేయొచ్చు. Five six months one year try చేసిన తర్వాత నచ్చపోతే తీసేయచ్చు. సో ఇంకా చాలా డీటెయిల్స్ అనమాట. నీ స్లీప్ ఇక్కడ మొత్తం ఈరోజు యాక్టివిటీస్ చూపించింది. నేను రన్నింగ్కి వెళ్ళాను, బేసికల్లీ అది నేను వర్కౌట్ అని పెట్టి రన్నింగ్ పెట్టాను. సో నీకు చూపించింది క్లియర్గా నీ హార్ట్ హార్ట్ బీట్ ఎంత ఉంది, ఒక ప్రతి ఒక్క సెకండ్ అప్డేట్ అవుతూ ఉంటుంది. అలాగే కింద ఎంత క్యాలరీస్ బర్న్ చేసాము అన్నీ ఉండిద్ది. సో ఇంకా నీకు దీని లోపల ఎక్స్ప్లోర్ చేయాలి కానీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. నీ స్టెప్స్ కానీ క్యాలరీస్ అంత బర్న్ చేసాం ఇవాళ ఇవన్నీ ఉంటాయి. సో నువ్వు ఒకసారి పర్చేజ్ చేసి ఎక్స్ప్లోర్ చేస్తే బాగానే ఉంటుంది. సో మా ఫ్రెండ్స్ నేను ఒక స్టోరీ పెట్టాను, బేసికలీ ఊప్ అనే స్టోరీ పెడితే మా ఫ్రెండ్స్ అందరూ అసలు what is this device అంటున్నారు. సో వాళ్ళందరూ తెలుసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. సో ఈ డివైస్ ట్రై చేయొచ్చు, ఎందుకంటే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. నువ్వు కొంచెం హెల్తీగా ఉండాలంటే ఈ డివైస్ ఖచ్చితంగా ట్రై చేయాలి. సో నేనైతే మొత్తం కవర్ చేశాను అనుకుంటున్నాను. సో నాన్నకు ఒకసారి ఛార్జింగ్ పెట్టి చూపిస్తాను. బేసికల్లీ ఇప్పుడు నాన్నకి ఛార్జింగ్ సెట్ అవ్వాలంటే జస్ట్ ఇలా ఉంటుంది కదా, సో ఇలా పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇలా ఛార్జింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. నీకు ఛార్జింగ్ అయిపోయిన తర్వాత వైర్లెస్ ఛార్జింగ్ తీసి పడేయచ్చు. సో ఐవాచ్తో పోలిస్తే ఈ వూప్ అనేది చాలా బెటర్. నేనైతే చాలా రోజుల నుంచి ఐవాచ్ వాడుతున్నా కానీ ఎందుకో వూప్ వాడాలనిపించింది, అందుకే ట్రై చేశాను. సో హోప్ ఈ వీడియో అందరికి నచ్చిద్ది అనుకుంటున్నాను. See you guys in the next video.